మన యలమంచిలి పట్టణం కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయ పునఃప్రతిష్ఠ మరియు అష్టబంధన మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వానము పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సోమవారం నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం వరకు తాండవ కాశీ తపోవన మఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారి అమృత హస్తములతో అత్యంత వైభవముగా జరుగును. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషములకు శ్రీ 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 పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి నూతన దేవాలయం నందు మహాగణపతి, సుబ్రహ్మణ్య, శూలిని దుర్గా, దక్షిణామూర్తి, కాలభైరవ, నవగ్రహ సహిత జీవధ్వజ ప్రతిష్ఠ మరియు అష్టబంధన మహాకుంభాభిషేకముల మహోత్సవములు బ్రహ్మశ్రీ కృష్ణ శర్మ గారు, బ్రహ్మశ్రీ భాగవతుల గణేశ శ్రీనివాస శర్మ గార్ల ఆధ్వర్యంలో మరియు ఆలయ అర్చకులు మేకా రామ్ భగవాన్ శర్మ గారు మరియు మేకా వంశీ శర్మ గారి పర్యవేక్షణలో ప్రతిష్టా కార్యక్రమములు అంగరంగ వైభవముగా జరుగును. అనంతరం ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ పునః నిర్మాణ కమిటీ, శ్రీ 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 పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం, కొత్తపేట, ఎలమంచిలి, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్.